Hi అండి, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో అప్పటికప్పుడు ఈజీగా ఇంకా హెల్తీగా టేస్టీగా బన్ దోశల్ని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో మీకు క్లారిటీగా చెప్తానండి. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తేనే అర్థమవుతుంది. అయితే ఈ బన్ దోశలు చేసుకోవడానికి కోసం మనం ముందుగా అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి ఒక అరకప్పు వరకు బొంబాయి రవ్వ, దీన్ని ఉప్మా రవ్వ అంటాం కదా, అరకప్పు తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి అరకప్పు బొంబాయి రవ్వ తీసుకుంటే ఒక కప్పు రాగిపిండి వేసుకోండి. అలాగే ఒక కప్పు రాగిపిండికి ఒక కప్పు వరకు పెరుగు తీసుకోండి. అదే మీరు మజ్జిగ తీసుకున్నారనుకోండి, మజ్జిగ అయితేనే ఒకటిన్నర కప్పు వరకు వేసుకోవాలన్నమాట. సో పుల్లటి మజ్జిగ తీసుకున్నారంటే మనం ఇన్స్టెంట్గా చేసుకుంటున్నాం కాబట్టి చాలా బాగుంటుందన్నమాట. ఇవి మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు దీనికి కావలసిన వాటర్ని తగినంత వాటర్ని తీసేసుకోండి. తీసుకుని చక్కగా మిక్స్ చేసి పెట్టుకోండి. నేనైతే ఒక అరకప్పు వరకు తీసుకుంటే వాటర్ అనేది సరిపోయింది. మీరు చూసుకుంటూ ఒకే కప్పుతో మెజర్మెంట్స్ని తీసుకున్నారంటే మీకు రెసిపీ అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. సో ఇప్పుడు చక్కగా మిక్స్ చేసి పెట్టుకోండి. చూసారు కదా, ఈ విధంగా ఎక్కడ లంప్స్ లేకుండా ఇలా మిక్స్ చేసేసుకున్నారంటే చాలా చక్కగా దోశలు కూడా అలాగే వస్తాయి అన్నమాట. సో ఇప్పుడు దీనిపైన మూతను పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేద్దాము. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఇలా ఒక ప్యాన్ పెట్టుకోండి. నేనైతే చిన్న తడక ప్యాన్ పెట్టుకున్నాను. ఇందులోకి అర స్పూన్ ఆయిల్ వేసుకొని అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్రై చేశాక ఒక మీడియం సైజు టమోటా తీసుకొని ఈ టమోటా ముక్కల్ని ఇప్పుడు వేసేసుకొని దీన్ని కూడా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ టమోటాలు ఆయిల్లో చక్కగా మగ్గేంత వరకు కూడా ఫ్రై చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా టమోటాలు అనేవి చక్కగా మగ్గిపోయాయి అన్నమాట. ఇప్పుడు వాటిని పక్కన పెట్టేసి ఇప్పుడు మనం బన్ దోశల కోసం పిండి రెడీ చేసి పెట్టుకున్నాం కదా, వాటిని ఇప్పుడు చూసుకుందాము. చూసారు కదా, చక్కగా ఈ మనం పుల్లటి మ పెరుగు కానీ మజ్జిగ కానీ వేసుకోవడం వల్ల కొంచెం పర్మెంటేషన్ కూడా తొందరగా అవుతుందన్నమాట. దోశలు చాలా ఫ్లఫీగా వస్తాయి. బన్ దోశ అంటే బన్ దోశలానే ఉంటుంది, అంత బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు వీటిని చక్కగా మిక్స్ చేసేసుకోండి. నెక్స్ట్ ఇంకో ప్రాసెస్ మీరు చేయొచ్చు, మీకు ఇక్కడ చెప్తాను. ఇప్పుడు ఈ పిండిని మీరు మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకుని అయినా సరే బన్ దోశలు చేసుకోవచ్చు. నేనైతే అలా చేయట్లేదన్నమాట. సో రెండు ప్రాసెస్లుగా చేసుకోవచ్చు. నేను ఇవన్నీ మిక్స్ చేసేసుకున్నాను కదా, ఇందులోకి ఒక పెద్ద ఉల్లిపాయని కట్ చేసేసుకొని ఉల్లిపాయ ముక్కలు కొన్ని వేసుకున్నాను. నెక్స్ట్ నేను తాలింపు పెట్టుకున్నాను కదా, జీలకర్ర, ఆవాలు ఇంకా టమోటో ముక్కలు వేసుకుని వాటిని కూడా ఇప్పుడు ఇందులోకి వేసేసి చక్కగా మిక్స్ చేసేసాను అనమాట.
సో మీరు అలా కాదు అనుకుంటే ఫస్ట్ మనం ఈ మిశ్రమాన్ని కలిపి పెట్టుకున్న హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకున్నాము. సో అలా పెట్టుకున్నాక హాఫ్ అన్ అవర్ తర్వాత మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకుని అప్పుడు ఈ ప్రాసెస్ని చేసుకోండి, బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి కొంచెం కరివేపాకు, ఇంకా కొంచెం కొత్తిమీర, ఇంకా మీ టేస్ట్కి సరిపడే సాల్ట్ వేసుకోండి. సో ఇవి వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. సాల్ట్ అనేది మర్చిపోవద్దు, చూసుకోండి. సాల్ట్ వేసుకొని మిక్స్ చేసేసుకున్నాక కొంతమంది అయితే పచ్చిమిర్చి ముక్కలు వేసుకుంటారనమాట. సో పిల్లలు తినాలి అనుకుంటే పచ్చిమిర్చి మధ్య మధ్యలో తలుగుతుంటే అవి పిల్లలు తినరనమాట. సో అలా అని చెప్పేసి నేనైతే కొంచెం కారం అయితే యాడ్ చేస్తాను లైట్గా. సో ఇప్పుడు చక్కగా మిక్స్ చేసి పక్కన పెట్టుకొని ముందు నేను ఫస్ట్ అయితే తాలింపు పెట్టుకున్న చిన్న తడక ప్యాన్ తీసుకుంటున్నాను. సో దీనికి కొంచెం ఇలా లైట్గా ఆయిల్ని గ్రీజ్ చేసేసుకోండి. ఇలా చేశాక ఇప్పుడు ఆ మిశ్రమాన్ని కొంచెం కొంచెంగా నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా కొంచెంగా వేసుకోవాలన్నమాట. సో దీన్ని నిండుగా వేసుకోవద్దు, మళ్ళీ ఇది ఫ్లిప్ చేసేటప్పుడు కష్టం అవుతుందన్నమాట. కొంచెం వెళ్తుండేటట్టు వేసేసుకోండి. ఇలా వేసుకుని దీనిపైన మూత పెట్టేసేయండి. వెంటనే పెట్టేసి స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకున్నారనుకో తొందరగా కలర్ అనేది వచ్చేస్తుంది. ఈ బన్ దోశ అనేది లోపల వరకు కుక్ అవ్వదన్నమాట. సో అందుకని చెప్పేసి లో ఫ్లేమ్లో పెట్టుకొని మీరు ఈ బన్ దోశని కుక్ చేసుకున్నారంటే సో లోపల వరకు కూడా ఈవెన్గా కుక్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఈ దోశ ఒకవైపు ఫ్రై అయిన తర్వాత మూత తీసేసుకుని రెండో వైపుకి ఫ్రై చేసుకోవాలి. ఇలా నేను చెప్పేటట్టుగా ఈ విధంగా అన్ని దోశలను కూడా ఇదే విధంగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. చాలా చక్కగా టేస్టీగా ఇంకా హెల్తీగా ఉంటుందండి. చిన్నపిల్లలకి ఇప్పటి నుంచే ఇలాంటి రెసిపీస్ కనుక మీరు చేసి పెట్టారంటే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. వాళ్ళు పెద్దయ్యాక కూడా వాళ్ళకి చాలా యూస్ అవుతుందన్నమాట. సో అందుకని నేను చెప్పేటట్టు ఒక్కసారి మీరు ఈ బన్ దోశల్ని చేసుకుని పిల్లలు, పెద్దవాళ్ళు ఇంకా అందరూ కూడా తినొచ్చు అనమాట. చాలా టేస్టీగా ఫ్లఫీగా బన్ దోశలు చాలా బాగా వస్తాయి. దీంతో పాటు మీరు ఏ చట్నీతో తిన్నా చాలా బాగుంటుంది. అలాగే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.